Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested please subscribe to my channel. ఈరోజు నేను మా బ్రదర్ వెళ్తున్నాము వెజిటబుల్ మార్కెట్ని Explore చేయడానికండి. టైం ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు? నైట్ 12:23 అయింది, అంటే 12:30 అవుతుంది అనమాట. మేము వెళ్ళి క్విక్గా వెజిటబుల్ మార్కెట్, అది హోల్సేల్ మార్కెట్ అండి, దాని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉంటాయి. మేము క్విక్గా Explore చేస్తాం, మీరు కూడా చూసేయండి. బాయ్, అక్కడ కలుసుకుందాం. బాయ్ చెప్పు గౌతమ్, నువ్వు కూడా. వర్షం కూడా పడుతుంది చిన్న చిన్నగా,
చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న.
చిన్న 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 చినుకులు అండి. మీరు నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తుంటే మీకు తెలిసిద్ది ఖచ్చితంగా, ప్రతి వీడియోలో వర్షం ఉండిద్ది.
నన్ను తెస్తున్నా వీడియో తీమాక.
ఇది చూడండి అండి, మేము నడుస్తుంటే రోడ్ మీద ఇట్లా బెర్రీస్ చెట్టు. ఇవే బెర్రీస్ మీకు తెలుసా అండి? మేమైతే రాస్బెర్రీస్ అనుకుంటున్నాము, నాకు తెలీదు, కానీ ఎంత స్వీట్గా ఉన్నాయో. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అసలు. పుల్లగా ఉంది, కొంచెం పుల్లగా కొంచెం తీయగా బాగుంది. ఏ బెర్రీస్ మీకు తెలిస్తే చెప్పండి వీటి పేరు. నేనైతే రాస్బెర్రీస్ అనుకుంటున్నా, నాకు తెలియదు. బాగా వచ్చింది Gautam. He's picking fruits, berries. Parking area చూడండి అండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్కి ఎంట్రన్స్లోనే. నైట్ 12:30 1ంటికి ఇంతమంది వచ్చారు. ఇది నైట్ మార్కెటేనండి, నైటే ఓపెన్లో ఉంటుందంట.
12 to morning 7.
12 to morning 7 వరకే అండి. అదిగోండి ఆ ట్రక్లో వస్తున్నాయి వెజిటబుల్స్ అలాంటివన్నీ, వాళ్ళు అలా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారనుకుంటా ట్రక్.
దీని బ్యాక్ సైడ్ ఇంకా పెద్ద పార్కింగ్ ఉంది.
అవునా?
పార్కింగ్ 15 నిమిషాలు ఫ్రీ. అంతకన్నా ఎక్కువ అయితే ఛార్జ్ అయ్యిద్ది.
అదేనండి, 15 minutes అయితే పార్కింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు, అందుకని ఎక్కువ అయితే ఛార్జబుల్ అనమాట.
టైము 12:39 అయింది.
నైట్ 12 o'clock నుంచి మార్నింగ్ 7 5 7 o'clock వరకు ఓపెన్ ఉంటుందండి ఈ మార్కెట్.
7.
ఇది చూడండి అండి సీతాఫలం, ఇది కూడా మనం ఇలా బల్క్ లాగే తీసుకోవాలి. ప్రైస్ ఎంతో మరి. ఇవి ఏంటో, ఇవి అవి కదా ఆప్రికాట్
లిచీస్, లిచ్చి అనుకుంటా
లిచియా,
మేబీ. ఓపెన్ మ్యాంగోస్,
మ్యాంగోస్ అండి ఇవి. ఇక్కడ అన్ని చూడండి ఫ్రూట్స్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి. కొంచెం చూడటానికి ముల్లంగి రాడిష్ లాగా ఉంది ఇక్కడ, కానీ రాడిష్ కాదు, ఏంటిదో మరి ఇది.
స్ప్రింగ్ ఆనియన్ రెండు.
తీసుకోవాలి, ఏవి తీసుకోవాలన్నా మనం బల్క్ లోనే తీసుకోవాలండి. ఇవి బనానాస్, ఇవి మొత్తం హోల్సేల్. ప్రతి చోట వాళ్ళని అడగాల లోపల ఉన్న వాళ్ళని. ఎంత పెద్దగా ఉందోనండి వాటర్ మిలన్. ఎన్ని కేజీస్ ఉంది?
15 kgs ఉంది కదా గౌతమ్?
4-5 kgs ఉండిద్దాం.
4-5. ఎక్కువే ఉంది. చూడండి అండి ఎంత పెద్దగా ఉందో వాటర్ మిలన్. మరి వాటర్ మిలన్ అయితే ఒక కాయ కొనుక్కోవచ్చులే కదా, బల్క్ లాగా అవసరం లేదుగా.
ఆహా, బల్కే
ఇంత పెద్దది కొనుక్కోవాలా?
కొంటారు, ఏదైనా బల్కే.
వాటర్ మిలన్ కూడా సింగిల్గా కొనుక్కోవడానికి లేదంట అండి, మొత్తం కొనుక్కోవాలంట. అబ్బో పనికిరాదు అసలు. షాప్స్ అలాంటివి ఉన్న వాళ్ళైతే ఇలాంటివి ఎక్కువ వాళ్ళకి ఉపయోగపడతాయి, కానీ మనకు అసలు అవ్వదు. ఇక్కడ మీకు ఒక ఆరెంజ్ కలర్ ఉన్న వెహికల్ కనిపిస్తుంది కదండి, అవేంటంటే మనము బల్క్ లో కొనుక్కుంటాం కదా, కొనుక్కున్నవి మన వెహికల్ వరకు మన వెహికల్ ఎక్కడ పార్క్ చేసామో ఆ నంబర్ చెప్తే వాళ్ళు తీసుకొచ్చి అక్కడ మనకి డెలివరీ ఇస్తారనమాట. వెహికల్ వరకు తీసుకొస్తారు. ఏదైనా బల్క్ లో తీసుకోవాల్సిందేనండి. గ్రేప్స్, సన్ మిలన్, ఇవన్నీ మనకి ఇండియాలో దొరికే అన్ని ఇక్కడ ఉన్నాయండి. సన్ మిలన్ అంటే ఫ్రూట్ కాబట్టి అన్ని చోట్ల ఉండిద్దిలే. ఇవేంటి గౌతమ్, ఇవేంటి ఫ్రూట్?
తెలియదు నాకు కూడా. ఇవి అయితే చెరీస్ వస్తుంది.
అల్బక్రా అంటావా అయ్యా?
చెర్రీస్, రాస్బెర్రీస్.
చెర్రీస్, రాస్బెర్రీస్
ఇందా మనం తిన్నది ఈ బ్లాక్ బెర్రీస్ ఏమో.
పేరు ఉండిద్ది చూడు. అవును, ఇందాక నేను చూపించాను కదండి మీకు రోడ్ మీద వస్తుంటే ఫ్రూట్స్ ఉన్నాయని. అవి కొన్ని బెర్రీస్, ఇవే ఈ బెర్రీస్. ఈ బెర్రీస్ పేరు మీకు తెలిస్తే మాకు కామెంట్ చేసే.
అవి బ్లాక్ బెర్రీస్, బ్లూబెర్రీస్ అనుకుంటా.
బ్లాక్ బెర్రీసా?
అవి బ్లూబెర్రీ
ఓకే, ఇవి ఈ బ్లూబెర్రీస్లే.
మేడి పండు చూడు మేలిమై ఉండు.
మేడికాయ, అంజీర్, అంజీరేగా మేడికాయ.
ఏమో
మనం తింటాం చూడు గౌతమ్, అంజీర్ గట్టిగా ఉండిద్ది, అదే మేడికాయ అనుకుంటా ఏమో. చెర్రీస్, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్. ఇది చూడండి అండి, బెర్రీస్ గ్రేప్స్ లాగున్నాయి చూడడానికి.
బ్లూబెర్రీస్.
బెర్రీస్ ఇది కూడా ఎంత మొత్తం కొనుక్కోవాలండి.
Oh yeah.
Yeah, what is the price of this one, one box?
The plums, £12.
Yeah, okay. ఇవి ప్లమ్ అంట అండి, 12 పౌండ్ అంట ఇది ఒక బాక్స్, అంటే 1200 మన ఇండియన్ రూపీస్లో. ప్లమ్ మనకి ఇందాక పేరు గుర్తురాల. అవకాడోస్ అండి, మన ఇండియాలో మనకు కొంచెం ప్రైస్ ఎక్కువ, కానీ ఇక్కడ చాలా తక్కువే ఉంటుంది అవకాడో. మామూలుగా మనకి బయటైనా 3 అవకాడోస్ మనకి 1 పౌండ్కి అలా వస్తాయి.
యాపిల్ యాపిల్
ఇది చూడండి మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ ఏనా? బజ్జీ మిర్చి కదా,
అవి ఇంకా బజ్జీ మిర్చి కన్నా ఘోరమైన.
అవునా? ఇవి కొంచెం క్యాప్సికమ్ బెల్ పెప్పర్స్ లాంటివేనండి, కాకపోతే కొంచెం మన మిర్చి షేప్లో ఉన్నాయన్నమాట. పియర్స్, అన్ని రకాల పెప్పర్స్ పియర్స్ ఉన్నాయండి ఇక్కడ. మ్యాంగోస్ అండి, లైమ్ నిమ్మకాయలు అండి.
అవి లైమ్స్, లెమన్,
నేను నాకు కలర్ చూడలేదు.
ఆరెంజ్.
ఆరెంజెస్
టమాటో
కొత్తిమీర ఈ బాక్స్ మొత్తం వచ్చేసి 10 పౌండ్స్ అండి, అంటే 1000 రూపాయలు. దీంట్లో మహా అయితే ఉంటే ఒక 10 కట్టలు ఉంటాయి, ఒక 10 గార్లు ఎక్కువే ఉంటాయి, ఒక 20-25 కట్టలు ఉంటాయండి. 10 పౌండ్లు అంటే 1000 రూపాయలు ఇది మనకి. ఇది వచ్చేసి పుదీనా అండి. పుదీనా కూడా సేమ్ ప్రైస్ 10 పౌండ్స్. ఇది కూడా అంతే, బాక్స్ మొత్తం తీసుకోవాలి ఏవైనా. ఇది పాలకూర, స్పినచ్ అండి. పాలకూర మామూలుగా అయితే ఇక్కడ ఎక్కువ ఇట్లా దొరకదు, ప్యాకెట్స్ లో చిన్న చిన్న లీవ్స్ బేబీ స్పినచ్ ఉండిద్ది మనకి. ఇట్లా హోల్సేల్ మార్కెట్స్కి వచ్చినప్పుడే హోల్ స్పినచ్ అనేది మనకి దొరికింది అనమాట. హోల్ ఇట్లా పాలకూర మొత్తం ఉండేది దొరుకుతుంది అనమాట. ఎక్కువ బేబీ పాలకూరే ఉండిద్దండి. ఓ చిన్న గౌతమ్. ఇదండి బెండకాయలు అండి, లేడీస్ ఫింగర్. ఇది వచ్చేసి 5 kg box. ఈ బాక్స్ ప్రైస్ వచ్చేసి 25 పౌండ్స్, అంటే 2500 మన ఇండియన్ రూపీస్లో 5 కేజీలు బెండకాయలు. అది హోల్సేల్ కాబట్టి మనం విడివిడిగా పర్చేస్ చేయాలనుకుంటే ఇది ఒక్కటే కేజీ 8 పౌండ్లు ఉండిద్దండి, 800 900 ఉండిద్ది. ఇది 2500 5 kgs box. ఇవి కొత్తిమీర అవన్నీ మీరు ఆల్రెడీ చూసేసారు, మీకు ప్రైస్ చెప్పేసాను కదా, 10 పౌండ్స్ ఏ బాక్స్ అయినా.
చెప్పను ఇంకా అట్టయితే వద్దులేక్క,
చెప్పు గౌతమ్.
చెప్పలేను అక్క.
ఇవన్నీ సలాడ్కి యూజ్ చేస్తారు కదండి, సలాడ్ డ్రెస్సింగ్కి, సలాడ్ చేసుకోవడానికి ఇవన్నీ లెట్యూస్. ఇది దీని పేరు మీకు తెలిస్తే చెప్పండి, నేనైతే లెట్యూసే అనుకుంటున్నా, ఒక వన్ టైప్ ఆఫ్, కానీ మీకు తెలిస్తే చెప్పండి. ఇదైతే నార్మల్ మనము లెట్యూస్ అన్నిట్లో బర్గర్స్లో వాటిలో వాడతారు కదా, అదే లెట్యూస్ అండి ఇది. ఇవన్నీ చిక్కుడుకాయలు అండి, మన మామూలు మనం తినే చిక్కుడు ఇవి కొంచెం పెద్దగా ఉంటే వీటిని బ్రాడ్ బీన్స్ అంటారు. ఇవి నార్మల్ చిక్కుళ్ళు అనమాట, బీన్స్. ఇది స్ప్రింగ్ ఆనియన్ అని దాదాపు ఇవేంటంటే గ్రీన్ వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇవి స్టిక్ బీన్స్ అండి, కూరలు వండుకోవడానికి ఉపయోగిస్తారు అనుకుంటా, నాకు తెలీదు. వీటిని కొంచెం ఇలా వాటర్లో కుక్ చేసుకొని తింటారు అనుకుంటా వీళ్ళు. నార్మల్ మనకు తెలుసు కదా మన బీన్స్, మనం తినే బీన్సే అంతే. ఇవన్నీ అన్ని బీన్ జాతికి చెందినవే ఉన్నాయండి కింద. ఇవేంటి వీటి పేరు కూడా తెలియదండి. ఇవి కూడా కూరగాయల జాతికి చెందినవి అనుకుంటా. చూడటానికి ఎలా ఉన్నాయంటే మన అరటి చెట్టు ఉంటది కదా, అరటి చెట్టు కనిపిస్తుందా గౌతమ్? అరటి చెట్టు ఉండిద్ది కదా, అరటి చెట్టుది కాండం ఎలా ఉండిద్దో అలా ఉన్నాయి ఇవి. ఇవేంటో నాకు తెలీదు, వీటిలో ఒక్క పేరు కూడా తెలియదు, ఇట్లా నవ్వుకుంటారే ఒక పేరు. ఇది కూడా ఏదో అండి మనకు గుమ్మడికాయ లాగా, గుమ్మడికాయ కూడా సగం అన్నట్టు మొత్తం పూర్తి షేప్ అవ్వకుండా గుమ్మడికాయ ఎలా ఉంది.
మన గుమ్మడికాయ లాగా ఉంది అది.
ఇది మాత్రం పువ్వు అండి, అరటి పువ్వు, బనానా ఫ్లవర్, అరటి పువ్వు.
గుమ్మడికాయ గౌతమ్, ఇది పంపుకిన్లోనే ఒక జాతి అనుకుంటా, పంపుకిన్లోనే ఒక జాతి అనుకుంటా. దోసకాయ కదా ఇది, దోసకాయ అనుకుంటా అండి. ఆ దోసకాయ ఏమో, దోసకాయ కాకపోతే ఏమనుకోమాకండి, మీరు కరెక్ట్ పేరు ఏందో కింద కామెంట్లో చెప్పేయండి. నేను దోసకాయ అనే అనుకుంటున్నాను. స్వీట్ పొటాటో అండి. వీటిలో కూడా టూ ఉన్నాయి చూడండి. ఇవేంటంటే కట్ చేసిన తర్వాత కొంచెం పింక్ షేడ్ ఉంటాయి. ఇవి అలా ఉండవు, నార్మల్ మనం తినే వాటిలాగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం పింక్ షేడ్ ఉండిద్ది, కొంచెం టేస్ట్ కూడా ఇవి అదొక లాగుంటాయి, మనం తినలే, మరీ తీయగా అలా ఉంటాయి అన్నమాట, మన దగ్గర ఉన్నట్టు ఉండవు.
ఆనియన్స్ అవన్నీ
ఇవి ఆనియన్స్, ఇవేంటి షేప్ చూడు, మన ఇండియన్ మన ఏషియన్ ఆనియన్స్ ఇవి.
మన
ఇవైనా కానీ పెద్ద పెద్ద బస్తాలు కొనుక్కోవాల్సిందే. ఇవేమో బనానా షాలోట్ అంట,
ఆనియన్స్ అవి కూడా.
ఇవి కూడా ఒక రకమైన ఆనియన్స్ అంట అండి. ఇక్కడ ఏముందంటే బనానా షాలోట్ అంటే బనానా లాగున్నాయని ఆనియన్స్, అందుకని అలా పేరు పెట్టారు. ఇవి రౌండ్ షాలోట్ అండి, అంటే రౌండ్గా ఉన్నాయి చిన్న చిన్ని ఆనియన్స్. షాలోట్ అంటే ఆనియన్స్ ఏమో మేబీ, నాకు తెలీదు. ఇవి వచ్చేసి కొంచెం బనానా లాగున్నాయి కాబట్టి బనానా ఆనియన్స్. పంపుకిన్ కదా, ఇది కూడా గుమ్మడికాయ అండి. ఇది మీకు తెలిసే ఉండిద్ది, గుమ్మడికాయ చూస్తారు కాబట్టి ఇది గుమ్మడికాయ. 10 to 15 pounds మధ్యలో ఉన్నాయి ఒక్కొక్క బాస్కెట్ అనమాట. మనం ఏదైనా హోల్ బాస్కెట్ తీసుకోవాలండి. ఇదేంటి baby leaf mix,
baby leaves, అన్ని రకాల ఆకుకూరలు,
వాష్ బిఫోర్ యూజ్ అని రాశారండి. కొన్నిటికి ఏంటంటే వాష్ చేయాల్సిన పని లేదని కూడా మెన్షన్ చేస్తారు, కొన్నిటికి వాష్ బిఫోర్ యూజ్, మీరు ఖచ్చితంగా వాష్ చేసుకొని వాడాలి అని కూడా వాళ్ళు.
బేబీ క్యారెట్స్,
ఇది చూడండి అండి, కాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా ఉంది. కాలీఫ్లవర్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఇవన్నీ క్యారెట్. ఇవి బేబీ కార్న్ అండి. మనము బేబీ కార్న్ తెలుసు కదా మీకు, బేబీ కార్న్. ఇదిగోండి బేబీ కార్న్. 8-9 పౌండ్స్ బిలో ఏది లేదు. 15 పౌండ్స్కి మించి కూడా లేవన్నమాట. అన్నీ అంతే. ఇవి వెజిటబుల్స్ అవన్నీ కూడా మనం బల్క్లో తీసుకోవాలి. 10 to 15 pounds.
Baby mushrooms.
నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇవి. బేబీ ఇంత చిన్న మష్రూమ్స్ నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఈరోజు చూడడము. ఎంత చిన్నగా ఉన్నాయో అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయో. మనకి ఒక మష్రూమ్కి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఒకదానికే ఎన్నో వస్తాయి కదా, అలా ఉంది. ఇక్కడ కింద ఇట్లా ఉంది, దానికి చాలా మష్రూమ్స్ వచ్చాయి. Baby mushrooms, white shimeji mushroom అంట. ఒక మష్రూమ్కి చాలా చిన్న చిన్న మష్రూమ్స్ వచ్చినట్టుంది. ఎంత క్యూట్గా ఉందో, ఒక మొక్కలాగా, చాలా బాగుంది. ఇవి దాంట్లోనే ఇవి కొంచెం బ్రౌన్ షేడ్, అవి వైట్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం బ్రౌన్ షేడ్ అనమాట. ఇది లెట్యూస్ అండి. ఇది మరి ఇదేంటోనండి, బ్రోకలీ కాదు, కాలీఫ్లవర్ ఏంటో మరి నాకు తెలీదు దీని పేరు.
కొంచెం క్యాలీఫ్లవర్ లాగే ఉంది కానీ కొంచెం ఇదేదో ఈ డిజైన్ బాగుంది, డిజైన్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, ఏంటో నాకు తెలియదు. ఇవన్నీ టొమాటోస్ అండి. ఎన్ని రకాలు ఉన్నాయో చూడు. ఇవి ఒక చిన్న బేబీ టొమాటోస్, ఇవి నార్మల్ మన ఏషియన్ టొమాటోస్ అనుకుంటా. ఇవి నార్మల్ టొమాటోస్, అవి కొంచెం పెప్పర్స్ లాగా ఉన్నాయి ఆ టొమాటోస్ ఏంటో.
ఓ
ఇవన్నీ టొమాటోస్ అండి. ఇవి కొంచెం మన ఏషియన్ టొమాటోస్ ఉంటాయి కదా, మనం తినే టొమాటోస్. అవి మనం ఏంటి ఇక్కడ ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటాయండి, మరి మనవి కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, ఇక్కడివి కొంచెం పుల్లగా ఉంటాయి. ఇవి మన దగ్గర టొమాటోస్. కీర దోసకాయ కదా,
అలాంటివి అవి చిన్నవి కాకపోతే.
ఇవేంటోనండి మీకు తెలిస్తే చెప్పండి. కీర దోసకాయ లాగే చిన్న చిన్నగా ఉన్నాయి, వీటి పేరు నాకు తెలియదు, కుకుంబరే అనుకుంటున్నా నేను. చిన్నగా ఉన్నాయి, బాగుంది, నాకు తెలియదు పేరు, అన్నిటికీ పేరు తెలియదు నాకు. ఇవి బీన్స్ అండి, నార్మల్ చిక్కుడుకాయలు ఉంటాయి కదా మనవి.
Different types of cabbages,
ఇవి టొమాటోస్ అండి, ఏషియన్ స్టైల్, మన దగ్గర టొమాటోస్ అనమాట. ఈ బాక్స్ మొత్తం వచ్చేసి ఎన్ని కేజెస్ ఉండిద్ది అంటే ఒక 10 కేజెస్ ఉండిద్ది అండి. 6 కేజెస్ ఉండిద్ది అంట అండి. 6 కేజెస్ బాక్స్ వచ్చేసి 5 పౌండ్స్ అంటే 500 రూపాయలు మన ఇండియన్ రూపీస్లో. ఇక్కడ పెరుగు కూడా ఉందండి. పెరుగు వచ్చేసి 2 టైప్స్ ఉన్నాయన్నమాట. ఇదైతే గ్రీక్ స్టైల్ యోగర్ట్, ఇది 10 పౌండ్స్ 1000 రూపాయలు ఈ బకెట్. ఇది నార్మల్ యోగర్ట్, ఇది కూడా 10 పౌండ్లే 1000 రూపాయలు. కాబట్టి అది గ్రీక్ స్టైల్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ చిన్న బాక్స్కే. ఇది ఆనియన్స్ 4 కేజీస్ వచ్చేసి 4 కేజీలు వచ్చేసి 250 అండి, అంటే 2 పౌండ్స్ 50 పెన్స్, 250 రూపాయలు మన ఇండియన్ రూపీస్లో. బరువు ఉంది. 9 కేజెస్ వచ్చేసి 5 పౌండ్స్ అండి, 500 రూపాయలు. 4 కేజెస్ వచ్చేసి 2.5 పౌండ్.
potatoes 20 kg bag
అన్న ఎంత అన్న ఇవి? 23 పౌండ్స్. ఇవి 20 కేజెస్. ఇది చూడండి అండి, పొటాటోస్ బంగాళదుంపలు 20 కేజీలు ప్యాకెట్ అనమాట. 20 కేజీలు వచ్చేసి 22 పౌండ్లు అండి, అంటే 2200 మన ఇండియన్ రూపీస్లో. వచ్చేసి మిర్చి అండి, మిర్చి వచ్చేసి ఈ బాక్స్ మొత్తం వచ్చేసి 12 పౌండ్లు అండి, అంటే 1200 మన ఇండియన్ రూపీస్లో. లెమన్స్ కూడా అంతే, నిమ్మకాయలు కూడా ఆ బాక్స్ వచ్చేసి 12 పౌండ్లు అంటే 1200 అనమాట మన ఇండియన్ రూపీస్లో. ఇవి గ్రీన్ చిల్లీస్ అండి, పచ్చిమిర్చి, ఇవి వచ్చేసి 12 పౌండ్లు ఈ బాక్స్ మొత్తం, అంటే 1200 రూపాయలు మన ఇండియన్. ఇది ఎగ్స్ హోల్ మొత్తం తీసుకోవాలి, ఇలా నా ఒక సపరేట్గా ఇస్తారు.
separate కూడా తీసుకోవచ్చు.
ఎగ్స్ మాత్రం మనకి సపరేట్గా కూడా ఇస్తారు అంటండి. బయట మనకి ఎంత, ఇది మనకి బయట వచ్చేసి ఎన్ని పౌండ్స్ ఉంది ఇది?
250 3 పౌండ్స్ ఉంటుంది.
ఇది బయట అయితే మనకి ఈ ప్యాక్ వచ్చేసి 3 పౌండ్స్ అలా ఉండిద్దండి, 300 అనుకోవచ్చు.
క్యాప్సికమ్ అండి, ఈ బాక్స్ ప్రైస్ వచ్చేసి 7 పౌండ్స్ అండి, 700. క్యాప్సికమ్ అవి కొంచెం ఇక్కడ తక్కువ, ఇక్కడ ఏవైతే పండుతాయి అవన్నీ మనకి తక్కువగా ఉంటాయండి. వేరే చోటు నుంచి ఇంపోర్ట్ చేసుకునే మాత్రం కొంచెం ప్రైస్ ఉంటాయి అన్నమాట అండి. రాడిష్, ముల్లంగి, సారీ ముల్లంగి కాదండి, ఇవేంటి చామదుంపలు అనమాట. ఈ బాక్స్ ప్రైస్ వచ్చేసి 22 పౌండ్స్ అండి, అంటే 2200. ఈ బాక్స్ 5 kgs ఉండిద్ది, 4 kgs అనుకుంటా, 2200 అండి. ఇది చూడండి అండి బజ్జీ మిరపకాయలు. ఇవి చూడండి అండి ఎంత బుజ్జి బుజ్జి తింటే ఉన్నాయి క్యారెట్లు, బేబీ క్యారెట్. ఈ హోల్ బాక్స్ వచ్చేసి 10 kgs తెలియదు కానీ ప్రైస్ వచ్చేసి ఒక 20 పౌండ్స్ అంతేముండదండి, 10 పౌండ్స్ ఉండిద్దేమో. పైనాపిల్స్ చూడండి అండి, 6 ఉన్నాయి. ఇవి కూడా నాకు తెలిసి సేమ్ పపాయ అలాగే ఉండొచ్చు, 2300 అలా. అవకాడోలు ఒక్కటి తక్కువ ఉంటాయండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వీళ్ళకే పండుతాయి అనుకుంటా అవకాడో, నాకు తెలియదు మరి వచ్చేసి ఒక బాక్స్లో 7 ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 2700, 2600 వరకు పడింది మన ఇండియన్ రూపీస్లో. గ్రేప్స్ తక్కువే ఉంది. ఈ బాక్స్ మొత్తం 1600 రూపాయలు ఉండిద్ది, చాలా తక్కువే ఇక్కడ. దీంట్లో చాలా కేజెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి గ్రేప్స్, 1600 మన ఇండియన్ రూపీస్. ఇవి మేడి పండ్లు అండి, మేడి పండ్లు తెలుసు కదా, మేడి పండ్లు. ఈ బాక్స్ మొత్తం వచ్చేసి మనకి 12 పౌండ్స్ అంటే 1200 రూపాయలు అండి. దీంట్లో ఎన్ని ఉన్నాయి? గట్టిగా ఉంటే 8 8 3 24, 24 ఉన్నాయండి. ఎంత పెద్ద మార్కెట్ అండి, తిరగలేక కాలు నయ్యాల్సింది, చాలా పెద్దగా ఉంది. స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ అదేనండి మొక్కజొన్న స్వీట్ కార్న్. ఇది చూడండి కొబ్బరి బోండం. కొబ్బరి బోండం ఏం చేశారంటే పైన ఉండిద్ది కదా, అదంతా పీల్ చేసేసి పెట్టారనమాట.
కొబ్బరి కాదు, పాడు కాదు, అదొక కాయ. నువ్వు అసలు అది కొబ్బరి
ఇది కొబ్బరి బోండం కాదు గౌతమ్, నేను కొబ్బరి బోండమే అనుకున్నా నిజంగా తెలుసా, సారీ అంటే కొబ్బరి బోండం కాదంట. ఇవి బీన్స్.
చెప్పావు అక్క, నువ్వు నా వీడియో పెట్టావు మైండ్ పోయి నిన్ను మామూలు తిట్టా ఇంకా నేను ఇంటికి
నేను కొబ్బరి బొండమే అనుకున్నా గౌతమ్, అలాగే పీల్ చేసి పెడుతున్నారు కదా. చూడండి అండి మామిడి పండ్లు 9 ఉన్నాయి బాక్స్ లో, సైజ్ ఎంత ఉంది. వీటి ప్రైస్ వచ్చేసి 2100 మన ఇండియన్ రూపీస్, 2100 9 మామిడి పండ్లు. ప్రైజులు మామూలుగా ఉండవండి ఇక్కడ. ఇక్కడ పండేవి తక్కువ ఉంటుంది. ఈ ఫ్రూట్ మీకు తెలుసా? తెలిస్తే మీరే కామెంట్ చేసేయండి ఏం ఫ్రూట్. నాకు చూడటానికి టొమాటో లాగుంది, మ్యాట్ చాక్ ఉంది దీని మీద. ఇవేంటంటే అండి పచ్చివి ఉంటాయి కదా, గార్లిక్, పచ్చి వెల్లుల్లి గడ్డలు అనమాట. ఇది చూడండి ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్ వచ్చేసి 13 పౌండ్స్ అండి. ఒక బాక్స్ వచ్చేసి 1300. పచ్చి వెల్లుల్లి మొత్తం 1300 రూపాయలు మన ఇండియన్ రూపీస్లో ఆ బాక్స్.
Excuse me, what is the price of mangoes?
I don't know.
Okay,
Size mine.
ఇవి చూడండి అండి, ఇంకొక రకం మ్యాంగోస్ అన్నమాట, చిన్న మ్యాంగోస్. దీని ప్రైస్ వచ్చేసి ఇవి 2000 వరకు ఉంటాయండి. ఈ ప్రైస్ కూడా నాకు ప్రైస్ తెలీదు. లిచీ ఫ్రూట్ అండి, దాని ప్రైస్ వచ్చేసి 1350, అంటే 1350 ఆ బాక్స్ మొత్తం. లైఫ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నానండి లిచీ ఫ్రూట్. అంత పైన గుచ్చుకుంటుంది.
తీయాలా? పైన తీయాలి తొక్కు ఇది.
ఇది నేను కొరుకుదాం అనుకుంటున్నా, నేను ఎప్పుడు తినలేదురా.
పోయింది, ఇది తీయాలి.
చీ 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 చీ, పరువు ఈ వీడియోతో పరువు మొత్తం పోతుంది.
వాయిస్ ఓవర్ ఇచ్చి
ఈ వీడియోతో పరువు ఏం కాదు.
ఇది పైన లేయర్ తీయాలి, వైట్ ఉండిద్ది, వైట్ తినాలి, లోపల గింజ ఉండిద్ది మళ్ళీ.
అవునా, ఎప్పుడు తినలేదండి. బిగినర్స్ కష్టాలంటే ఇయ్యి అనుకుంటా. ఈ ఫ్రూట్ పైది తీసి లోపలి తినాలంట. ఇవి చూడండి అండి, మ్యాంగోస్ ఎక్కువ, చాలా వెరైటీ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయండి. ఒకటి రెండే కాదు, చాలా రకరకాల మామిడి పండ్లు ఉన్నాయన్నమాట. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అరే ఇవేంటి? ఇవి మేము స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళిన రోజు కూడా తిన్నాను తెలుసా నేను. సో అదండి, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మేము సాధ్యమైనంత వరకు అయితే ఈ మార్కెట్ని Explore చేయడానికి ప్రయత్నించాము. కొన్ని చోట్ల ప్రైజెస్ కొన్ని చెప్పగలిగాము, చెప్పలేకపోయాము. సో అదండి, మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ పండే వెజిటబుల్స్ అలాంటివి మనకి కొంచెం ప్రైస్ తక్కువ ఉంటాయండి, మిగిలినవి కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. గౌతమ్ రా గౌతమ్, ఇద్దరం కలిసి వచ్చాం, ఇద్దరం ఉండాలి.
వద్దక్కర్లే కానీ
రావా? మా బ్రదర్ సిగ్గుపడుతున్నాడండి, స్టార్టింగ్ లో ఉన్నాడు కానీ ఎండింగ్ లో ఉండడంట. అదండి, ఇక్కడ పండే వాటికి కొంచెం ప్రైస్ తక్కువే ఉండిద్ది అనమాట. మిగిలినవి క్యారెట్స్, బెల్ పెప్పర్స్ అలాంటివన్నీ, బీట్రూట్స్ అవి కొంచెం ప్రైస్ తక్కువే ఉంటాయి.
తిని ఇంకా
మిగిలినవి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి అనమాట.
అయిపోయింది వీడియో ఎండ్ చెప్పి
ఇంకా మిగతావన్నీ మనకి మనం వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకునే మొత్తము ప్రైజీగానే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ మీకు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు బీ సేఫ్, బీ హ్యాపీ. ఈ గోలనంతా మీరు వదిలేయండి. Be safe, be happy, bye. ఇదిగోండి, లైఫ్లో ఫస్ట్ టైం లిచీ తింటున్నాను. కొంచెం వింత వింతగా ఉందండి. కొరికినప్పుడేమో కొంచెం తాటి ముంజల్లా ఉంది, టేస్ట్ వేరేలా ఉంది, ఏదో ఉంది, జ్యూస్ లా ఉంది. పర్లా బాగానే ఉంది. సరే అండి, మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం అయితే 2 అయింది అనుకుంటా, 2 అయింది టైము. ఇంటికి వెళ్ళిపోయి నిద్రపోయి మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. బాయ్ గౌతమ్, బాయ్ చెప్పు.
Bye.
Subscribe, like, share, కొంచెం పుష్ చేయి నా ఛానల్ని.
Please like, share and subscribe.
Like చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి అండి. కామెంట్ కూడా చేసేయండి, మీకు ఏమన్నా నాకు చెప్పాలనుకున్న ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్లు అడిగేయండి.
సరేనండి, bye, good night, bye.
ఎన్నిసార్లు బాయ్ చెబుతాం.